అందరికీ తెలిసిందే విఆర్ హై స్కూల్ విఆర్ కళాశాల అంటే నెల్లూరు యొక్క సెంటర్లో ఉంటున్నాను ఎంతోమంది కళాశాల నుంచి చదువుకొని అనేక మంది ఐఏఎస్ కావచ్చు ఐపీఎస్ కావచ్చు డాక్టర్లు కావచ్చు ఇంజనీర్లు కావచ్చు పెద్ద పెద్ద వ్యాపారస్తులు కావచ్చు లేదా రాజకీయ నాయకులు కావచ్చు ఈ కళాశాల ఈ స్కూల్ నుంచి అయ్యారు అందులో నేను కూడా ఒకడిని నేను కూడా ఇదే స్కూల్లో ఇదే కాలేజీలో చదివాను అయితే ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక మంత్రిగా ఉండ భారతదేశంలో దాదాపు అన్ని రాష్ట్రాల్లో ఈ మంత్రి రాకముందు అనేక ఇన్స్టిట్యూషన్స్ని నెలకొల్పడం జరిగింది ఆ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నా ఆధ్వర్యంలో రెండు వేల మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి వాటన్నిటి కూడా ఫౌండేషన్ కోర్సుని స్టార్ట్ చేశారు ఆ పిల్లల ఆనందానికి లేదు ఆ టీచర్ల ఆనందానికి కూడా లేదు ఆ హెడ్ మాస్టర్లు అలా జరిగింది అయితే గత ప్రభుత్వం నిర్విరామం చేసి అన్నీ వదిలేసింది ఇదే క్యాంపస్లో ఫస్ట్ ఫ్లోర్లో మూడు వందల మంది పిల్లలకి ఇంటర్మీడియట్ పిల్లలకి హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని నారాయణ ఇన్స్టిట్యూషన్స్ నుంచి స్టాఫ్ నుంచి ప్రతి నెల ఆరు లక్షల రూపాయల జీతం పే చేస్తూ ఐఐటీ నీట్ చెప్పించాం ప్రమాణంగా ర్యాంకులు తెచ్చుకున్నారు ఎక్కడైనా పోతే వాళ్ళు వచ్చి కాలేజీ పెడతారు సార్ మీ దయవాళ్ళు ఈరోజు మేము ఐఐటీలో సెలెక్ట్ అయ్యి ఈ కంపెనీలో చేస్తాం ఆ కంపెనీలో చేస్తాను అలాంటి కాలేజీ స్కూలు మొత్తం మూసేశారు ప్రజలకు పరిపాలన ఇవ్వాలా ప్రజా పరిపాలన ఇవ్వాలనేది లేదు గత ప్రభుత్వానికి ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో కూడా తెలియదు ఒక చిన్న కుటుంబంలో పదివేల రూపాయలు జీతం వచ్చే కుటుంబంలో భార్య భర్త ఆలోచిస్తారు అద్దెంత పోతుంది కరెంటు బిల్ ఎంత పోతుంది పిల్లల చదువు ఎంత గుడ్డలు ఎంత తిండికి ఎంత తిండిలో కూడా పాలకెంత ప్రొవిజన్స్కి ఎంత కానీ గత ముఖ్యమంత్రి అలాంటి ఆలోచన లేకుండా పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి భారం ఈరోజు ఈ ప్రభుత్వం వదిలేశాడు అయితే అది ఎవరు కట్టాలంటే ప్రజలే వాళ్ళు కట్టే ట్యాక్స్ నుంచే అయితే మన ముఖ్యమంత్రి గారికి అపార అనుభూతి ఈరోజు రాష్ట్రాన్ని ముందు తీసుకోతూ కనీసం ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలని అటు యువనాయకుడు లోకేష్ కావచ్చు ముఖ్యమంత్రి అనేక ప్రయత్నాలు చేస్తూ అనేక దేశ విదేశాలకి తిరుగుతున్నారు అక్కడి నుంచి ఇండస్ట్రీస్ పెరవటానికి ఎందుకంటే ఉద్యోగాలు రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి వేరే మార్గం లేదు ఉద్యోగాలు రావాలి యువతకు ఉద్యోగాలు రావాలి వాళ్ళ ఆర్థిక స్థితి పెరగాలంటే ఇండస్ట్రీస్ ఒక్కటే మార్గం అందుకని ఈరోజు ముఖ్యమంత్రి గారు కావచ్చు యువనాయకుడు దానికి ప్రత్యేకంగా చేస్తున్నారు నెల్లూరులో కూడా ఒక ఎంఎస్ఎంఈ పార్క్కి శంకుస్థాపన చేయడం జరిగింది అంతేగాన కోవ్వు షుగర్ ఫ్యాక్టరీ కూడా ఆ సమస్య తీరితే అది ఒక మంచి ఇండస్ట్రీ అంటే ఒక ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు వచ్చేదిగా చేసేదానికి ముఖ్యమంత్రి గారు ఆదేశం ఇచ్చారు దాన్ని కలెక్టర్ గారు చెప్పినాం వారు కూడా ఎమ్మెల్యేతో వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని దాంట్లో ఎవరైతే సభ్యులు ఉన్నారో షుగర్ ఫ్యాక్టరీ పెట్టేటప్పుడు వాళ్ళందరి సమస్యలు కూడా తీర్చేసి దాన్ని ఒక మంచి ఎంఎస్ఎగా చేస్తే ఇరవై ఐదు వేల మందికి ఈ జిల్లాలో ఉద్యోగాలు వస్తాయి అంటే ఇరవై ఐదు వేల కుటుంబాలు యాక్చువల్గా హ్యాపీ అవుతారు అలాగే ఈరోజు ఈ రాష్ట్రం ముందుకు పోతుంది ఈ నేపథ్యంలో నెల్లూరులో ఏదైతే స్కూల్లో నేను చదివానో ఆ స్కూల్ గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం మూసేసింది ఎలక్షన్స్ ముందు నేను నెల్లూరు ప్రజలకు చెప్పాను ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ ఓపెన్ చేయిస్తానని అందుకనే ఈ స్కూల్ని యాక్చువల్గా మొత్తం రెనోవేట్ చేస్తాను ఓపెన్ చేయించిన కాదు దీన్ని హై స్టాండర్డ్గా నేను మళ్ళా చెప్తున్నాను భారతదేశంలో ఉన్న స్కూల్స్లో నెంబర్ వన్ స్కూల్ అవుతుంది అటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు చదువు పరం కావచ్చు నిన్నే గౌరవమైన మంత్రివర్యులు యువనాయకుడు లోకేష్ గారితో మాట్లాడాను ఆయన ఆయన చెప్పాడు సార్ మీ స్కూల్కి పర్మిషన్ ఇచ్చేసాం విఆర్ హై స్కూల్కి మళ్ళీ పర్మిషన్ ఇచ్చేసాము అని వారే చెప్పారు దానికి నిజంగా చాలా ఆనందం వేసింది ఈ స్కూల్ని మోడల్గా చేస్తానని చెప్పాను వారు చేయమన్నారు చేస్తే అన్ని జిల్లాల్లో కూడా చేస్తామని చెప్పారు ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీలో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి ప్రీ ప్రైమరీ కావచ్చు ప్రైమరీ కావచ్చు హై స్కూల్ కావచ్చు అన్ని స్కూల్స్ని రాబోయే ఐదు సంవత్సరాల లోపల ఐదు సంవత్సరాల లోపల ఇదే విధంగా చేయాలనేది నా కళ కళని ఖచ్చితంగా నెరవేరుస్తాను ఆల్రెడీ ఏదైతే మోడల్ మోడల్ స్కూల్ అని గుంటబడి స్కూల్ అంటారు దానికి డిఎస్ఆర్ అనే కంపెనీ ఈ స్కూల్కి అయితే ఎన్సీసీ వాళ్ళు సపోర్ట్ తీసుకున్నాం వాళ్ళే రినోవేట్ చేస్తున్నారు ఆ స్కూల్ని డిఎస్ఆర్ అనే ఒక కంపెనీ నెల్లూరు వాళ్ళు నెల్లూరు నుంచే పోయారు వాళ్ళతో మాట్లాడాను వాళ్ళు మనం పిలిపించాను ఈ స్కూల్ కూడా చూపించారు కమిషనర్ గారు నేనే చెప్పాను వాళ్ళు వస్తారు ఈ స్కూల్ చూపించమంటే వాళ్ళు ఈ స్కూల్ చూడంగానే వెంటనే మేము కూడా ఒక స్కూల్ తీసుకొని చేస్తామన్నారు ఆ యొక్క స్కూల్ని తీసుకొని చూపించారు కమిషనర్ గారు దాన్ని వాళ్ళు అడాప్ట్ చేసుకుంటున్నారు అలా అడాప్ట్ చేసుకున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా డిఎస్ఆర్ మేనేజ్మెంట్కి ప్రత్యేకంగా సుధాకర్ గారు సుధాకర్ రెడ్డి గారితో నేను మాట్లాడింది సుధాకర్ రెడ్డి గారితో సుధాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మీడియా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా అనేక మంది నెల్లూరులో చదివి ఉన్నత ఉన్నతి వినందరినీ కాంటాక్ట్ చేస్తున్నాం ప్రతి ఒక్కరు చేసి ఒక్కొక్క స్కూల్ మ్యాప్ చేసి పీ ఫోర్ ప్రోగ్రామ్ సీఎం గారు ఏదైతే పీ ఫోర్ ప్రోగ్రామ్ తెచ్చారో అంటే రాష్ట్రంలో డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్ అన్ని విధాలా డెవలప్ అయినాడు ఆర్థికంగా కావచ్చు అన్ని విధాలుగా వాటంలో ఉన్న ట్వంటీ పర్సెంట్ మ్యాప్ చేసుకొని వాళ్ళకి మెంటరింగ్ చేసే సిస్టమ్ ఆ నేపథ్యంలోనే ఈ స్కూల్కి మా యొక్క షరణి మా డాటర్ యాక్చువల్ ఒక ఇరవై మందిని మ్యాప్ చేసుకున్నది సింధురా కూడా ఒక ఇరవై మంది మ్యాప్ చేసుకున్నది మా యొక్క అల్లుడు కూడా మ్యాప్ చేసుకుంటున్నారు ఈ నేపథ్యంలో పీ ఫోర్ నేపథ్యంలో మా పాపకు చెప్పారు ఈ స్కూల్కి కావచ్చిన అకాడమిక్ షెడ్యూల్ గవర్నమెంట్ డిఇలతో కోఆర్డినేట్ చేసుకొని వన్ ఆఫ్ ది బెస్ట్ చేయమని ఆయన కూడా యాక్చువల్ ఇక్కడే ఉండి చేస్తుంది ఈ విధంగా ఈ స్కూల్ని నెంబర్ వన్ స్కూల్ చేస్తాం దీని మోడల్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు అదేవిధంగా విద్యాశాఖ మంత్రితో మాట్లాడి రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల్లో కూడా చేసే విధంగా చేయించడుగుతుంది ఆల్రెడీ ఆల్రెడీ ఎవరైతే మనకు ఈ యొక్క సెక్రటరియట్ చేస్తున్నారో సచివాలయంలో వాళ్ళకి వాళ్ళకి చెప్పి చేయమని ఆల్రెడీ కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం పూరెస్ట్ ఆఫ్ ది పూర్ పూరెస్ట్ ఆఫ్ ది పూర్కి మేము చెప్పాలి ఎందుకంటే డబ్బులు ఉండేవాడు అక్కడ చదువుతారు అది పురుగు కూడా అనుకోడు చెప్పి ఎందుకంటే ఎలక్షన్లో నేను తొంభై నాలుగు ఉంటే ఇరవై ఎనభై నాలుగు వేలు దిగాను డోర్ టు డోర్ ప్రతి గడప తొక్కాను నిన్న కంటితో చూశాను చెవులతో విన్నా వీడి చుట్టలు చుట్టుకొనేవాడినా ఎంత వస్తుందామంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయలు ఎందుకు బయటికి పని అంటే అయినా నడుగు నొప్పులు ఆ నొప్పులు ఈ నొప్పులు హెల్త్ బాలేదు ఏం చేస్తాం అదేవిధంగా కొందరు తల్లులు పాస్ పని చేసుకుంటున్నారు మూడేళ్లలో కొందరైతే నాలుగేళ్లలో చేస్తున్నారు రెండు రెండేళ్లలో సాయంకాలం నెలలు వాడపిల్లలకి అదేవిధంగా పూరెస్ట్ ఆఫ్ ది పూర్ అంటే తండ్రి లేని వాళ్ళు తల్లులు లేని వాళ్ళు అటువంటి వాళ్ళు ఫస్ట్ ఐడెంటిఫై చేయమన్నాను వాళ్ళు ఆల్రెడీ ఐడెంటిఫై చేస్తారు ఎంతమంది చేశారు ఏడు వందల అరవై ఆరు మందిని ఐడెంటిఫై చేశారు పూరెస్ట్ ఆఫ్ ది పూర్కి మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇచ్చి పీ ఫోర్ ప్రోగ్రామ్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేయడమే నా యొక్క ధ్యేయం ప్రైవేట్ స్కూల్స్లో టీచర్ల కంటే గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్లు చాలా మంచి టీచర్లు ఉన్నారు అది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నేను చెప్పాను ఎందుకంటే వాళ్ళందరూ ఎగ్జామ్ రాసి సెలెక్ట్ ఇచ్చిన వాళ్ళు సెలెక్ట్ కాకుండా మిగిలిన వాళ్ళే ప్రైవేట్ స్కూల్లో ఉండరు అంటే వాళ్ళు నేను డీగ్రేడ్ చేయట్లా అయితే అక్కడ ట్రైనింగ్ ఇచ్చి ఓరియంటేషన్ ఇచ్చి ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళని డెవలప్ చేస్తున్నారు సో ఒరిజినల్గా క్వాలిటీ ఆఫ్ టీచర్స్ గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నారు నో డౌట్ ఎందుకంటే వాళ్ళు ఎగ్జామ్ రాసి పాస్ అయిన వాళ్ళు కాబట్టి వాళ్ళకు కొంత ఓరియంటేషన్ ఇస్తే ఓరియంటేషన్ ఇస్తే ఎక్సలెంట్గా టీచ్ చేస్తారు ఎక్సలెంట్ టీచింగ్ ఇవ్వడం జరుగుతుంది చాలా చర్చ చెప్తున్నారు ఇవాళ ఇక్కడ బిఆర్ పెడితే స్కూల్ రెనోవేషన్ అనేది టేకప్ చేశారు స్కూల్ రెనోవేషన్ వర్క్స్కి బీఆర్ కాలేజ్ అండ్ ఇన్స్టిట్యూషన్ స్పెషల్ ఆఫీసర్ కంప్లీట్ సహకారం అనేది అందించడం జరిగింది జూన్ ట్వెల్త్ ట్వెల్త్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కూడా ఇనాగరేట్ చేయడం జరుగుతుంది ప్రజలందరికీ కూడా నా మనవి ఏమిటి అంటే ఎవరికైతే గవర్నమెంట్ స్కూల్స్ ఎన్వైర్మెంట్ ఉందో వాళ్ళందరూ కూడా ఇంట్లో దయచేసి ఎన్రోల్ చేసుకోమని మరొకసారి మనం చేస్తున్నాను థ్యాంక్ యూ ఈరోజు గౌరవ పురపాలక శాఖ మధ్యలో శ్రీ బొంగూరు నారాయణ గారి యొక్క గొప్ప ఆలోచనతో దార్శనికతో విఆర్ మున్సిపల్ హై స్కూల్ అనేటువంటిది మరికొన్ని రోజుల్లోనే నగర ప్రజలకు అందుబాటులోకి రానటువంటిది దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి విఆర్ హై స్కూల్ అనేటువంటిది గత కొంతకాలంగా మూతపడినప్పటికీ వారు ఎన్సిసి వారి సహకారంతో అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ సహకారంతో మరి ఈ విద్యా సంస్థలకు డైరెక్టర్ మరియు స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి జేసీ గారి సహకారంతో దీన్ని చాలా త్వరగా పూర్తి చేయడం జరిగింది త్వరలోనే విద్యార్థులకు అందుబాటులోకి రానున్నటువంటి రానున్నది ఇది ఈ విద్యా సంవత్సరం నుంచే ఇక్కడ చదవబోయేటువంటి నిరుపేదలకు ఇప్పుడే సార్ గారి సూచనల మేరకు సర్వే కూడా చేయడం జరిగింది టూరిస్ట్ ఆఫ్ ద పూర్ పీపుల్ని ఐడెంటిఫై చేసి వారిని కూడా మళ్ళీ ఇంకొక లెవెల్లో స్క్రీనింగ్ చేసి సుమారు వెయ్యి మంది విద్యార్థులకి మొదటి విద్యా సంవత్సరం మనం నర్సరీ టు నైన్త్ క్లాస్ వరకు క్లాసులు ఇక్కడ ఏమనున్నారు వీరికి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ నుండి రవాణా సదుపాయంతో పాటు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మరియు ఈవినింగ్ స్నాక్స్ కూడా ఏర్పాటు చేసేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం ఈ విధంగా ఈ నగరం ఉన్నటువంటి టూరెస్ట్ షబ్బు పూర్చడానికి బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మరి మన పురపాలక శాఖ మహిళల వారు ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను చదువుకొని అడుగు పేదరికంలో ఉన్నటువంటి నారాయణ సార్ ఆ చదువు వల్ల ఈరోజు ఇంత ఉన్నత స్థితికి చేరినటువంటి నారాయణ సారు నాలాగా ప్రతి పేద విద్యార్థి చదువుకొని ఉన్నత స్థితికి చేరాలని చెప్పి ఒక మంచి ఆలోచన చేసి అంతర్జాతీయ ప్రమాణాలతో నెల్లూరు జిల్లాలోనే కాకుండా పరిసర ప్రాంతాల్లో ఎక్కడా కూడా లేని విధంగా అంత అనేక సందర్భాలు ఇక్కడ రావడం జరిగింది కేవలం పేదరికమే ప్రాణ ప్రామాణికంగా ఇక్కడ నెల్లూరులో నివసిస్తున్నటువంటి కడు నిరుపేదలు మంచి విద్యను అభ్యసించాలని ఒక మంచి ఆలోచన చేసి వారికి అన్ని రకాల సౌకర్యాలతో పాటు విద్యతో పాటు మూడు పూట్ల మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మధ్యాహ్నం లంచ్ సాయంత్రం స్నాక్స్తో పాటు ఉచిత రవాణా సౌకర్యం ఉచిత దుస్తులు ఉచిత పుస్తకాలు కేవలం పేదరికం ప్రామాణికంగా తీసుకొని వారికి కావాల్సినటువంటి అన్ని మౌలిక సదుపాయాల్ని కల్పిస్తూ రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా వచ్చే రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఒక రోల్ మోడల్గా ఏ విధంగా అయితే గతంలో ఎంఆర్జేసి అని పెట్టి మున్సిపల్ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాలను పెట్టి ఎంతోమంది విద్యార్థుల్ని ఐఐటిఎన్స్గా తీర్చిదిద్దినటువంటి నారాయణ సారు మరో ప్రయత్నం ఒక మంచి ప్రయత్నం చేసి ఈరోజు విఆర్ హై స్కూల్ని వచ్చేటటువంటి విద్యా సంవత్సరంలోనే అందుబాటులోకి తేవాలా మొట్టమొదటి సంవత్సరం మినిమం వెయ్యి నుంచి రెండు వేల మంది విద్యార్థులతో ఈ హైస్కూల్ ప్రారంభించాలని చెప్పి ఒక మంచి ఆలోచన చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది ఎంతోమంది రాజకీయ నాయకులు చూసాం ఎంతోమంది నెల్లూరు నుంచి ఈ హై స్కూల్లో ఇక్కడే చదివి విఆర్ కళాల్ చదివి రాజకీయ నాయకులుగా ఎదిగిన చాలామందిని చూసాం కానీ నారాయణ సార్ లాగా ఆలోచన చేసి ఇప్పటికీ నేను నారాయణ సార్తో పాటు సార్లు ఇక్కడికి వచ్చాను దీంట్లో మరొక ముఖ్యమైన అంశం ఏమిటంటే వీటన్నిటికీ ఈ స్కూల్ మీద కంప్లీట్గా పర్యవేక్షణకి నారాయణ స్కూల్స్ నారాయణ విద్యా సంస్థల్లో ఏదైతే మొత్తం పర్యవేక్షణ చేస్తున్నటువంటి తన కుమార్తె తన కుమార్తె అయినటువంటి శరణి రెండవ కుమార్తె శరణిని పూర్తి బాధ్యతలు అప్పజెప్పి అన్ని సమన్వయం చేసుకుంటూ అటు అధికార యంత్రాంగంతో ఇటు పనిచేసేటువంటి కంపెనీ ఎన్సీసీతో అందరితో సమన్వయం చేసుకుంటూ సకాలంలోనే ఏదైతే రేపు వచ్చే విద్యా సంస్థలలోనే దీన్ని అందజేయాలని చెప్పి ఆలోచన చేసి పూర్తి బాధ్యతలు సార్ యొక్క కుమార్తె శరణి అప్పజెప్పి శరణి గారు కూడా ఏదైతే తనకున్న అపారమైన అనుభవం అనేక కళాశాలలు అనేక హై స్కూల్ నిర్వహించేటువంటి అపారమైనటువంటి అనుభవాన్ని జోడించి ఈరోజు బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతున్నారు ఒక మంచి ఆలోచనతో సదుద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టిన నారాయణ సార్ గారికి ఆ భగవంతుడు ఆశీసులు నెల్లూరు నగర ప్రజల ఆశీసులు ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను